హాయ్ ఫ్రెండ్స్, అందరికి. అందరు చుక్కల ముగ్గులు, మోడల్ ముగ్గులు అవి ఇవి అని డిజైన్ చేస్తారు కదా. అసలు వెనకటి నుంచి వచ్చిన ముగ్గులు అయితే ఇప్పుడు సంక్రాంతికి ముగ్గులు వేస్తారు ఏందనేది ఇప్పుడు నేను చూపిస్తా ఫ్రెండ్స్. నాకు ఊహ తెలిసినాక నేను ముగ్గులు వేయకుండా ఉండటం ఫస్ట్ టైం, ఫస్ట్ ఇయర్ ఇదే 2025. అంటే నాకు హెల్త్ బాగాలేక వంగొద్దని చెప్పారు, అందుకే నేను ఒక్క ముగ్గు కూడా వేయలేదు. అన్ని అమ్మే వేసింది. చూస్తా వెనకటి వాళ్ళు వేసిన ముగ్గులన్నీ చూడండి. ఇంగో రథం, ఈ రథం ఇంట్లో పోతే ఏంది? ఇటు మీనింగ్ కూడా చెప్పింది. ఇంట్లో పోతే ఏంది?
శంకరుడు వచ్చినట్టు.
శంకరుడు ఇంట్లో పోయినట్టంట. మళ్ళీ ఇవాళ నైట్ వేసింది బయటికి తీసుకుపోవాలి, ఇంట్లోనే ఉంచకూడదు. ఇది అయితే రథం. ఇంకా మా పిల్లలు రంగులు దిద్దారు, మా అమ్మ వేస్తుంటే పాపం వాళ్ళ దిద్దటం రాక అట్లా బట్టి అటు దిద్దారు. ఇంకా ఇదిలోనే ఉండకూడదంట. ఇదేమో బండి చక్రం. ఇవన్నీ అమ్మాయిలు రంగులు దిద్దారు. ఇది బండి చక్రం. ఇదేమో అమ్మాయిలు వేసారు, వాళ్ళకి వచ్చిన మోడల్ వేసారు, వచ్చినట్టు దిద్దారు. ఇదేమో తాంబేలు. తాంబేలు అమ్మాయిల ముగ్గు కూడా, అమ్మ ముగ్గేసింది, అమ్మాయిల రంగులు దిద్దారు. చూడండి అలా ఉంది. ఈ సీజన్ లో ఉన్న పిల్లలకైతే రావు నాకు తెలిసి, వెనకటున్న అమ్మమ్మలు వాళ్ళకైతే వస్తాయి, అమ్మలకైతే వస్తాయి. చూడండి ఎలా ఉంది, బాగుంది. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అని అమ్మాయిలే రాశారు, కానీ బాగుంది, వాళ్ళకి రాయి వచ్చినట్టు రాశారు. చూడండి ఎలా రాశారు. ఇదేమో మల్లెతీగ. మా ఇంట్లో మల్లెతీగ నుంచి మళ్ళీ రథం కాడికి వచ్చిన. ఈ రథం చూడండి ఎంత పొడుగు గుంజపోయారు ఇంట్లోకి. మా బాబాయ్ ఇల్లు ఇది, ఆడదాకా గుంజపోయారు. రేపు మళ్ళీ బయటికి గుంజపోవాలి. ఇదైతే మంచిగా వేసింది ముగ్గు. హ్యాపీ పొంగల్. చెరుకుగళ్ళు ఇది ఫస్ట్ టైం మా చెల్లెకి ముగ్గులు రావండి, బాగుంది. అంటే ఎప్పుడు నేనే అత్తగా వాళ్ళ ఇంటి ముంగలు కూడా ఆమెకు రావు ముగ్గులు. ఎలా ఉంది ఏంటనేది మా చెల్లె ముగ్గు మటుకు మీరు కామెంట్ చేయాలి. చూడండి, కానీ సూపర్ ఉంది ముగ్గు వరకు. నా ఛాన్స్ అది కొట్టేసింది ఈసారి. ఓకేనా, బాయ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి.